హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ టూ డేస్ దాన్ని. ఈ వ్లాగ్లో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అను, అలాగనే రోటీ పచ్చడి, ముట్టికాయ తాలింపు అయితే ఉంటుంది. అంటే గోడు చిక్కుడుకాయ తాలింపు కూడా అయితే ఉంటుంది. రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ముందు రోజు నేను జొన్నలు అలాగనే మినపగుళ్ళు అయితే వేసి దోసపిండి అయితే పట్టేశాను కదా. తర్వాత రోజుకి ఈ విధంగా అయితే ఎంత చక్కగా పొంగిందో చూడండి. అలాగనే నైటు నేను ఉదయానికి కావాల్సిన అన్నీ కూడా అయితే ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. చిక్కుడుకాయ తర్వాత రోజు లంచ్ బాక్సుల్లో కట్టాలంటే కొంచెం టైం పడుతుంది కదా వలవాలంటే, ముందు రోజు నైటే ఒలిచి అవన్నీ కూడా అయితే పెట్టేసుకున్నాను. అలాగనే చట్నీకి కావాల్సిన పల్లీలు కూడా అయితే వేయించి బాక్సులకి అయితే పెట్టేస్తున్నాను అండి. తర్వాత రోజు లంచ్ బాక్సులకైనా కట్టడానికైనా టిఫిన్ కట్ చేయడానికైనా త్వరగా ఈజీగా ఉంటుందని చెప్పేసి పని టైం కూడా కలిసి వస్తుందని ఈ విధంగానే ముందుగానే చేసి పెట్టేసుకుంటే. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలేమో కుక్కర్లో అయితే ఉడికించాను. మూడు విజిల్లు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఈ చిక్కుడుకాయని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తూ ఉంటారు. ముట్టికాయ తాలింపు అని, గోరు చిక్కుడుకాయ తాలింపు అని, సన్న చిక్కుడు తాలింపు అని అంటూ ఉంటారు. మేమైతే గోరు చిక్కుడు అని అయితే అంటాము. చిక్కుడుకాయ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ పడిన తర్వాత పోపు దినుసులు, అలాగనే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసాను. అవన్నీ కూడా అయితే కాస్త వేగిపోయిన తర్వాత ఒక అర స్పూను పసుపు అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలిపేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్నాం కదా ఆ చిక్కుడుకాయలు అయితే వేసేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు వేసేసిన తర్వాత ఆ తాలింపులో కనీసం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక మూడు నిమిషాల వరకైనా ఫ్రై చేయాలి. ఎందుకంటే ఆ చిక్కుడుకాయ వాటర్లో ఉడుకుతుంది కదండి, ఆ వాటర్ లైట్గా పోయేంత వరకు, చెమ్మ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే చిక్కుడుకాయ తాలింపు చాలా బాగుంటుంది. దీంట్లో కొబ్బరి కారమైన చిన్నులపాయ కారమైన వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఏమి వేయలేదండి, ఎండు కొబ్బరి ఓన్లీ చిన్నులపాయ, జీలకర్ర, ఉప్పు, కారం అవన్నీ కూడా అయితే వేసి రోట్లో నూరుకొని ఈ విధంగా తాలింపులు అయితే వేసేసాను. చిక్కుడుకాయ అదంతా వేగిపోయిన తర్వాత కారం అయితే వేసానండి. వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. రసంలోకైనా పప్పులోకైనా చిక్కుడుకాయ తాలింపు చాలా బాగుంటుంది. దోశల్లోకి పల్లీల చట్నీ కూడా అయితే చేశాను. ఒకేసారి పోపు కూడా అయితే పెట్టేశానండి. ఇలాగా దోశలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. జొన్న దోశలు అలాగనే రాగి దోశలు టేస్ట్ అయితే బాగుంటాయి. ఒక్కొక్కసారి జొన్నలు, రాగులు, రైసు అన్నీ కలిపి వేస్తూ ఉంటాను దోశలు. ఎందుకంటే రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ నాకు చేయటం అయితే రాదు. ఈ విధంగా అయినా పిల్లలకైనా పెట్టొచ్చు అని చెప్పేసి దోశల రూపంలో ఈ జొన్నలు, రాగులు, సద్దలు అన్నీ కలిపి ఒక్కొక్కసారి దోశలు వేస్తూ ఉంటాను. ఇలాగైనా ఫైబరు పిల్లలకైనా అందుతుంది కదండి. ఎప్పుడూ రైస్తోనే కాకుండా దోశలు ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి.
జొన్నలు అలాగనే మినపగుళ్ళు అయితే వేసేసుకొని గ్రైండర్కైనా మిక్సీకైనా పట్టుకొని మరుసటి రోజు వేసుకుంటే బాగుంటాయి. ఈ జొన్నలు రాగులు వేసిన వేసినప్పుడు ఎక్కువగా అయితే వేసుకోకండి దోశల పిండి, ఎందుకంటే పులుస్తుంది. ఇదిగోండి దోశలు చూడు ఎంత బాగా అయితే ఉన్నాయి, కలర్గా అయితే ఉన్నాయి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వాతావరణం అంతా కూడా అయితే చల్లగా ఉంది, వర్షం పడేలా అయితే ఉందండి. మబ్బు పట్టేసింది నల్లగా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అయితే చేయమన్నారు, కానీ స్నాక్స్ అయితే ఏమీ చేయటానికి కూడా అవకాశం లేదు ఇంట్లో. ఇక్కడ పానీపూరి తీసుకొద్దామని అయితే వెళ్తున్నాను. అలాగనే కూరగాయలు తీసుకురావడానికి, పిల్లల కోసం స్నాక్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. నేను మా బాబు అయితే ఇద్దరం కలిసి. వెనకాల చూడండి కొండ ఎంత బాగా అయితే కనిపిస్తుందో, పచ్చంగా కొండలుగా. మేము అలా బయలుదేరామో లేదో వర్షం అయితే పడింది. మరలా అయితే వెనక్కి వచ్చాము. నేను వెనక్కి తీసుకొచ్చానని చెప్పేసి మా వాడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంక వీడియో తీయగానే ఆఫ్ చేసేసాడు. ఇదిగోండి వర్షం తుప్పర్లాగా అయితే పడుతుంది, అందుకని చెప్పేసి వెనక్కి వచ్చేసి ఆటోలో అయితే కూర్చున్నాను. వర్షం తగ్గంగానే మళ్ళీ అయితే కూరగాయలు తేటానికి అయితే వెళ్ళాను. టమోటాలు చాలా బాగున్నాయండి, రేట్ కూడా అయితే తక్కువే, కేజీ ముప్పై రూపాయలు. ఇంకా వర్షాలు పడితే మాత్రం కేజీ ఎనభై రూపాయలు వంద రూపాయలు కూడా అయితే పోతుంది ఈ టమోటా రేట్ అనేది. వర్షాలు పడితే ఉల్లిపాయల రేట్లు కూడా అయితే ఎక్కువగా రేటు అయితే వస్తుంది, కేజీ వంద అలా కూడా రేటు అయితే పెరుగుతుందండి. మేమైతే ఉల్లిపాయలు అయితే ముందుగానే ఒక పది కేజీలు అలా అయితే తీసుకొచ్చుకుంటాము. వంకాయలు కూడా అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక అర కేజీ గుత్తి వంకాయ అయితే తీసుకున్నాను. గుత్తి వంకాయ ఉల్లికారం చాలా బాగుంటుంది. కూరగాయలు అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. వాళ్ళకి స్నాక్స్ కూడా అయితే తీసుకొచ్చాను. వాళ్ళైతే తినేసి వర్క్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడేమో కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఎక్కడెక్కడ సర్దేసుకుంటేనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక వారం పది రోజుల దాకా అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి కొత్తిమీర అయితే నేను ఈ విధంగా కింద బాక్స్లో టిష్యూ పేపర్ అయితే వేసేసుకొని పైన కొత్తిమీర పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగనే పుదీనాకు, ఇంకో పచ్చిమిర్చి వాటికి ఉన్న తొడియలు అన్నీ కూడా అయితే తీసేసి ఒక కవర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇది వచ్చేసి మెంతాకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇరవైకి మూడు అయితే ఇచ్చారు. రైస్ అయితే మిగిలిందండి ఉదయం చేసిన రైస్ అయితే, అదేమో ఇప్పుడు కొంచెం మరలా రైస్ అయితే వండేసి ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఈ ఎగ్ రైస్ ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లోకి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టినా కానీ ఇష్టంగా అయితే తింటారు. ముందుగా అయితే నేను ఎగ్ రైస్లోకి కావాల్సినవి క్యాప్సికము, క్యాబేజీ, అలాగనే క్యారెట్ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా అయితే కొంచెం కొంచెం కట్ చేసుకున్నాను. ఆ తర్వాత స్పైసెస్. ఇక్కడ ఎగ్ రైస్లోకి ముందుగా గుడ్లు అయితే ఫ్రై చేసుకోవాలి కదా.
గుడ్లన్నీ కూడా అయితే మనకి ఎన్ని అయితే కావాలో అన్నీ అయితే వేసేసుకొని, వేసిన వెంటనే కలిపేయకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది ఎగ్ రైస్లోకి. ఆ ఎగ్స్ చూసైనా పిల్లలు రైస్ అయినా తినేస్తారు. ఇంకా గుడ్లు వేసిన వెంటనే కలిపేయకుండా ఒక మూడు నిమిషాలు ఆ విధంగా ఉంచేసి ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా అయితే గుడ్లు నీసు వాసన పోయేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. నీసు వాసన ఉంటే అసలుకైతే బాగోదు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఇక్కడ ఎగ్గు అంతా కూడా అయితే చక్కగా ఫ్రై అవ్వాలి. లంచ్ బాక్సుల్లో పెట్టినప్పుడు నీసు వాసన రాకుండా ఉండాలంటే గుడ్లు ముందు చక్కగా వేగనివ్వాలా, నీసు వాసన లేకుండా. ఇక్కడ వచ్చేసి గుడ్లన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అవన్నీ కూడా అయితే వేసేసుకోవాలి. క్యాబేజీ, క్యాప్సికము, క్యారెట్ త్వరగానే మగ్గిపోతాయి. అవి మరీ ఫ్రై వేగనంత అవసరమైతే లేదు. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. మిగిలిన రైస్తో మీరు ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మిగిలిన రైసు పడేయాలన్నా కానీ పడేయలేం కదా. ఇప్పుడు బియ్యం రేట్లు కూడా అయితే ఎక్కువగా ఉన్నాయి. మధ్యాహ్నము రైస్ అలాగనే ఉండిపోయిందండి. అలాగని ఇంట్లో వాళ్ళందరికీ కూడా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సరిపోదు. కొంచెం అయితే వండి ఆ రైస్ ఈ రైస్ రెండు కలిపి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఉడికించిన రైస్, మధ్యాహ్నం ఉన్న రైస్ అంతా కూడా అయితే వేసేసుకొని కారము, ఉప్పు, కొంచెము జీలకర్ర పొడి, కొంచెము గరం మసాలా, రుచికి సరిపడా సాల్టు అవన్నీ కూడా అయితే వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా అయితే బాగా కలిపేసుకోవాలి. కిందకి పైకి కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తామనంగా కొంచెం కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళమైనా మనం ఇష్టంగా తింటాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో రైస్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంక పిల్లలకైతే పెట్టేస్తున్నాను. అలాగా ఆనియన్స్ కానీ నిమ్మరసం కానీ వేసుకొని తింటే చాలా ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఈ విధంగా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ డే వీళ్ళైతే రెడీ అయిపోయారండి. నేను నా పని కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు అయితే. ఇక్కడ మా అత్తయ్య అయితే మా పాపకి జడలు అయితే వేస్తుంది. వాతావరణం అంతా కూడా అయితే చల్లగా ఉంది. ముందు రోజు వర్షం పడింది, అలాగనే నైట్ కూడా అయితే వర్షం పడింది. ఈ విధంగా చల్లగా ఉంది వెదర్ అంతా కూడా. లంచ్ బాక్సుల్లోకి ఈరోజు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. రోటి పచ్చడి చేసిన కర్రీస్ చేసిన తింటారండి పిల్లలైతే. ఇంకా పచ్చడి పెట్టినప్పుడు ఇంకా పెరుగన్నం కూడా అయితే కలిపి బాక్సులో పెట్టేస్తే వాళ్ళైతే తినేస్తారు. స్నాక్స్ వచ్చేసి ఇంకా స్నాక్స్ వచ్చేసి జామకాయలు అయితే ఉన్నాయి, అవి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు దొండకాయ పచ్చడిలోకి కావాల్సినవి కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసేసుకొని ముందు అయితే పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవనివ్వాల. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయలు కూడా అయితే వేసేసుకొని ఒక్కటంటే ఒక టమోటా పెద్దదైతే వేసాను. ఈ దొండకాయలు ఇవన్నీ కూడా అయితే ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే ఈ దొండకాయలు అంతా కూడా అయితే చాలా వరకు అయితే మగ్గాలి. దొండకాయలు మగ్గాలంటే కొంచెం ఆలస్యం అయితే పడుతుంది కదా. మనము ముందుగానే ఇలాంటివి కట్ చేసి పెట్టుకుంటే తర్వాత రోజు పని అనేది ఈజీగా అయితే ఉంటుంది లంచ్ బాక్సులు కట్టాలన్నా. ఇంకా అవైతే గ్యాస్ మీద అయితే పెట్టేసిన అవేం వేగుతూ ఉన్నాయి. వాతావరణం బయట చల్ల గాలి వస్తుందని చెప్పేసి ఈ విధంగా పిల్లల దగ్గరే కూర్చున్నాను. ఈ దొండకాయలు ఇవన్నీ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వేగిపోయాయి దొండకాయలన్నీ కూడా. చక్కగా మధ్యలో పనులు కూడా అయితే చేసేసుకోవచ్చు ఈ దొండకాయలు వేగేలోపు అయితే. దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే. ఈ ఈ పచ్చడి అనేది కారం అయితే లేదు, కొంచెం చప్పగానే ఉంది. పిల్లల కోసం కొంచెం కారం తగ్గించి చేస్తాను. ఆ దొండకాయలు అవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు కూడా అయితే వేసాను. ఇప్పుడు రోల్ అంతా కూడా అయితే శుభ్రం చేసేసుకున్న తర్వాత దొండకాయ పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి అయితే వేసి నూరేస్తున్నాను. ఒక్కొక్కరు ఏంటంటే పచ్చిమిర్చి ఒకసారి, దొండకాయ ఒకసారి ఆ విధంగా నూరుకుంటారు. అమ్మ అయితే అలా నూరిద్ది, అందుకని చెప్తున్నాను. వేటికి వాటికైతే నూరేసిద్దండి అమ్మ అయితే. పచ్చడి బాగా చేసిద్ది మా అమ్మ దొండకాయ పచ్చడి అయితే. ఈ దొండకాయ పచ్చిమిర్చి వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే మెత్తంగా నూరుకోవాలా. అసలు రోటి పచ్చడి అంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్సీల కన్నా రోటి పచ్చడి బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మెత్తంగా అయితే మెదిగేంత వరకు అయితే నూరుకోవాలి. ఈ నూరిన ఈ పచ్చడి అంతా కూడా అయితే పక్కకు తీసేసుకొని ఇప్పుడు మనము దాంట్లో వేయాల్సింది ఏంటంటే జీలకర్ర, చిన్నులపాయి, ఉప్పు, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా అయితే వేసేసుకొని ఇదంతా ఒకసారి మెత్తంగా అయితే నూరేసుకోవాలి. ఈ జీలకర్ర చిన్నులపాయ వేసి నూరుతుంటే మంచి వాసన అయితే వస్తుంది. పచ్చడికి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ నూరిన తర్వాత ఒక్క ఉల్లిపాయ అంటే ఒక్క ఉల్లిపాయ అయితే పైన పొట్టు అంతా తీసేసుకొని అయితే ఇదంతా కూడా అయితే కచ్చబిచ్చగా అయితే నూరుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక్క ఉల్లిపాయ ఆ పచ్చడి అంతా కూడా అయితే మరలా దాంట్లో అయితే వేసేసుకొని రోట్లో ఇదంతా కలుపుకొని నూరుకున్న తర్వాత తీసేసుకొని వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటాను.